వైశాలి అగర్వాల్ రాఖీ శ్రావణ మాసం కలెక్షన్స్. ఈ స్టోర్ను ప్రముఖ దర్శకురాలు నందిని రెడ్డి సందర్శన. ఫ్యాషన్ ప్రియులకి ఇక పండగే. హైదరాబాద్, జూలై 2025. సాంప్రదాయం, ఆధునికతకు అద్దం పడుతూ వైశాలి అగర్వాల్ సరికొత్త కలెక్షన్కి శ్రీకారం చుట్టింది. రాబోయే రాఖీ పండుగ శ్రవణ మాసాన్ని పురస్కరించుకుని జూబ్లీహిల్స్లోని వైశాలి అగర్వాల్లో ఉన్న రాఖీ శ్రవణ మాసం కలెక్షన్ సందర్శకులను ఆకట్టుకుంటుంది. ఈ స్టోర్ను ప్రముఖ దర్శకురాలు నందిని రెడ్డి సందర్శించారు. ఈ కలెక్షన్లో ఉన్న స్టాక్ను పరిశీలించారు. ఆమె వెంట కాస్ట్యూమ్ డిజైనర్, ఫ్యాషన్ మార్కెటింగ్ భక్తిరెడ్డి, వైశాలి అగర్వాల్ ఖాళీ వ్యవస్థాపకులు వైశాలి అగర్వాల్ ఉన్నారు. ఈ సందర్భంగా నందిని రెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇదే ఈ రోజు లాంచ్ అండి of this spread collection.
Branches ఉన్నాయి మేడం ఎక్కడైనా? ఇక్కడే స్టార్టా?
లేదా.
ఓకే.
ఫ్యూచర్ లో మన బ్రాంచెస్ వచ్చే అవకాశం ఉంది మేడం?
డిపెండ్స్ అండి.
Okay.
Right now we are focusing on doing well from our store here. We do supply to multi-designer stores, but right now this is our flagship store.
Plans ఏమన్నా ఉన్నాయా?
Yes. Plans ఉంటాయి.
స్టార్టింగ్ ఎట్లా ఉన్నాయి madam?
Sorry?
Starting price?
Prices.
Offer?
Starting price is 15,000 onwards.
Offers ఉన్నాయి?
లేదా.
ఆషాఢం ఆఫర్ అలాంటివి?
లేదా. No, we are launching a fresh collection, so there is no, it's luxury, so it's at
Okay madam.
Mic ఇక్కడ.
Okay, thank you everybody. So నేను ఏమాత్రం ఏ ఫంక్షన్ లో అయినా కొంచెం మంచి బట్టలు వేసుకుని ఉన్నాను అంటే అది వైశాలి వల్లే. నన్ను తిట్టి గదిమి కొంచెం మంచి బట్టలు వేపిస్తుంది. సో ఇవాళ కూడా ఈ చొక్కా కూడా వైశాలిది. లేకపోతే మామూలుగా నేను ఇంకా అందరూ యాక్చువల్గా జర్నలిస్ట్ లా డ్రెస్ అవుతాను, లేకపోతే ఏదో ఒకటి కాటన్ షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకుని తిరుగుతూ ఉంటాను. కానీ ఈ మధ్య కొంచెం పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినా కొంచెం బాగా డ్రెస్ అవ్వు అని చెప్పి తిట్టి, వైశాలి నా ఫ్రెండ్ ఆల్మోస్ట్ 20 ఇయర్స్ నా 20 ఇయర్స్ నుంచి నా బట్టలు కూడా చేస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడికే వస్తాను డైరెక్ట్ గా. సో నా పర్సనాలిటీకి నాకు ఎట్లాంటి కట్ సూట్ అవుతుంది, చాలా బాగా చాలా ఎలిగెంట్ గా చేస్తారు. And she's one of the premier designers in the city. నేను చెప్పక్కర్లేదు తన గురించి. అండ్ ఇవాళ తన అజ్రక్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇవాళ నేను వేసుకున్న షర్ట్ కూడా వైశాలి కలెక్షన్ లోంచే, and it's part of her Ajrakh collection. So I really enjoy wearing her clothes. చాలా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతాను, కాన్ఫిడెంట్ ఫీల్ అవుతాను తన బట్టలు వేసుకున్నప్పుడు. And I hope she now starts doing clothes outside Hyderabad also. బాంబేలో కూడా, చెన్నైలో కూడా వైశాలి స్టోర్స్ Open అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you.
మ్యామ్, మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ అంటే కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు?
Cotton. I'm always a cotton person, so natural fabrics నాకు చాలా ఇష్టం. అందుకే ఎక్కువ నేను 99% కాటన్ వేసుకుంటాను. వైశాలికి చాలా రెస్ట్రిక్షన్స్ పెడతాను, నాకు ఇలా వద్దు, అలా వద్దు, దుపట్టా వేసుకొని. But she's very intelligent and creative. అంటే she will design it as per the person's comfort but keep it elegant.
అంటే మీరు వేసుకోవడమే కాదు, సినిమాలో కూడా చాలా న్యాచురల్‌గా అంటే ఆర్గానిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా! అంటే లైక్ మీకు ఆర్గానిక్ అంటే
నాకు ముందు ఫస్ట్ నేను కంఫర్టబుల్ ఉండాలి, నా ఆర్టిస్ట్ కూడా కంఫర్టబుల్ ఉండాలి. And as per the character, I if you're comfortable, you can be yourself. That is what I
Okay. Me projects.
Project next Samantha గారితో ప్రాజెక్ట్ ఉందండి. That shooting will start soon in the next 1.5 months.